దాని మూసే. ఇది ఏనుగు. ఇటు పక్క ఏనుగు పక్క మూయి.
ఇటు పక్క ఆవు, ఇటు పక్క ఏనుగు.
ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు మన వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి please.
Hello friends, welcome to Chakri Ghumaghumalu. Friends, ఈరోజు మనం విజయవాడ నుంచి కడప బయలుదేరుతున్నమాట. ఇది పులివెందుల డిపో బస్సు అండి. కొత్త బస్సు, చాలా నిగనిగలాడిపోతుంది. ఇందులో అయితే మనం పైకి ఎక్కాము. విజయవాడ నుంచి బస్సు అయితే బయలుదేరింది, మన వారధి దాటుతుందన్నమాట. అయితే ఇది డిన్నర్కి అయితే చిలకలూరుపేటలో అవుతుంది. 9:30 అవుతుంది టైము. మనం చిలకలూరుపేట అయితే చేరుకున్నాము. ఇక్కడ మనం డిన్నర్ చేసిన తర్వాత నెక్స్ట్గా మీకు కడప నుంచే చూపిస్తాను. ఇప్పుడైతే మనం కడప బస్ స్టాండ్ చేరుకున్నామండి. ఇది కడప బస్ స్టాండ్. బస్సు దిగి ఇక్కడ నుంచి మనం మార్నింగ్ 5:30 అవుతుంది. ఇక్కడ నుంచి మనం రూమ్కి అయితే వెళ్తాం అనమాట. ఇది అంబేద్కర్ సర్కిల్ అనుకుంటా. మన రూమ్ అండి. ఇది డబుల్ బెడ్రూమ్. చాలా మంచి రూమ్ అయితే మాకు అరేంజ్ చేసి పెట్టారు. అక్కడ ఉన్న సిఐ గారికి అయితే మేము చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఉదయం తెల్లారిన తర్వాత అలా వాకింగ్ చేస్తూ ఒక టీ తాగేసి మళ్ళీ రూమ్కి వచ్చి ఫ్రెష్ అయిపోయి నెక్స్ట్ మనం ఎక్కడికి వెళ్తున్నామంటే మా ఫ్రెండ్ వాళ్ళ డాటర్ మ్యారేజ్ ఉంది. ఆ మ్యారేజ్కి అయితే బయలుదేరాం అనమాట. ఇది వెళ్ళే దారి. ఇక్కడి నుంచి మనం ఆ మ్యారేజ్ చూసుకొని మీరు కొద్దిగా ఓపికగా అయితే చూడండి. ఆ మ్యారేజ్ మీ కంటెంట్ మీకు ఎక్కువ ఏమి విసిగించను. ఇది చూసుకున్న తర్వాత ఇక్కడ మనం మ్యారేజ్ చూసి టిఫిన్ చేసి ఉదయం 8:30 నుంచి ఇక్కడ నుంచి మనం బయలుదేరిపోతాం. మన నెక్స్ట్ మనం వెళ్ళేది గండి క్షేత్రానికి అయితే బయలుదేరుతాం అనమాట. మా ఫ్రెండ్స్ అండి, మేము అందరం కలిసి బయలుదేరిపోతున్నాం ఇక్కడ నుంచి. మరి మన ఛానల్ అంటేనే రుచులు కదండి. అలాగే ఇక్కడ మంచి రుచికరమైన అయితే టిఫిన్ అయితే చేస్తున్నాము. ఇడ్లీ, వడ, పూరి, అలాగే పొంగల్. ఇదైతే స్వీట్ అండి. చివరిలో క్లైమాక్స్గా ఒక స్వీటు, చాలా అద్భుతంగా ఉంది ఆ స్వీటు. ఆ స్వీట్ అంతా తినేసి ఫ్రెండ్స్ అందరం మేమందరం కలిసి తినేసి ఇక ఇక్కడి నుంచి అయితే మనం గండి క్షేత్రాన్ని బయలుదేరిపోతున్నాం. దారిలో అయితే దర్గా చూసుకుందాము.
ఈ కనబడుతున్నదే మన యొక్క దర్గా అన్నమాట. కడప దర్గా అని బాగా ఫేమస్, మీ అందరికీ తెలుసు. ఇది నకాష్ వీధిలో ఉన్న ఆస్థానయ ఇలాహకే చెందినదన్నమాట. దీన్ని పెద్ద దర్గా లేదా అమీన్పూర్ దర్గా అని కూడా అంటారు. అమీన్ పీర్ అండి, సారీ, అమీన్ పీర్ దర్గా అని కూడా అంటారు. ఇది దక్షిణ భారతదేశంలోనే అత్యంత ప్రసిద్ధిగాంచిన దర్గా కావడం వల్ల దీన్ని దక్షిణ భారతదేశపు ఆజ్మీర్ అని పిలుస్తారనమాట.
దీని యొక్క మొదటి సూఫీ హజరత్ ఖ్వాజా సయ్యద్ షా పీరుల్లా మహమ్మదుల్ హుసేనీ చిష్టివుల్ ఖాద్రి నాయబ్ ఏ రసూల్. ఈయన ఒక మహమ్మదీ వంశీయుడు, ప్రవక్త అన్నమాట. ఈయన కర్ణాటక రాష్ట్రంలోని బీదర్పట్నం నుంచి 1683లో కడపకు చేరుకున్నారు. 1716లో అమీన్ పీర్ దర్గాలో జీవ సమాధి అయ్యాడు. అంటే ఇప్పుడు మనం చూస్తున్న ఈ సమాధిలోనే ఆయన జీవ సమాధి అయ్యాడు. ఈయన సూఫీ తత్వాలు, బోధనలు ప్రజలకు వివరిస్తూ ప్రజాభిమానం పొందారు. ఇతని శిష్యుడే నేక్ నామ్ ఖాన్. ఆయన కడపను పాలిస్తూ ఉండేవాడు. ఆ నేక్ నామ్ ఖాన్ అతని గురువుకు జీవ సమాధి నిర్మించిన పవిత్ర స్థలమే ఈ పెద్ద దర్గా. అప్పట్లో ఈ దర్గానే నిర్మించారు. ఈ అమీన్ పీర్ దర్గాలో మొత్తం చిన్న పెద్ద కలిపి 18 దర్గాలు ఉన్నాయండి. ఇక్కడ ఉరుసు ఉత్సవం జరుగుతుంది ప్రతి సంవత్సరం. అది మొహరం నెలలో జరుగుతుంది. ఉర్దూ నెల ప్రకారం మొహరం నెలలో జరుగుతుంది.
కానీ సమాధులు
ఈ ఉరుసులో హిందువులు, మహమ్మదీయులు అనే భేదభావం లేకుండా అందరూ పాల్గొంటారు. దైవం మీద నమ్మకం ఉన్న ప్రతి ఒక్కరూ ఇందులో కలిసి ఈ ఉరుసు ఉత్సవాన్ని బాగా జరుపుకుంటారు. ఈ ఉరుసు సందర్భంగా పెద్ద ఎత్తున మషాయిరా కవి సమ్మేళనం కూడా జరుగుతుందండి. ఈ కవి సమ్మేళనానికి దేశం నలుమూల నుంచి కవులు వస్తారు. అంతేకాదండి, ఇక్కడ మనకి నమ్మకంతో మనస్ఫూర్తిగా ఏదైనా కోరిక నెరవేరాలని కోరుకుంటే అది ఖచ్చితంగా నెరవేరుతుందని కూడా ఒక నమ్మకం అన్నమాట. ఇక్కడ మేము కడపలో ఉన్న కడప దర్గాని దర్శనం చేసుకున్న తర్వాత అక్కడి నుంచి గండి క్షేత్రానికి బయలుదేరామండి. ఈ గండి క్షేత్రం కడప నుండి 54 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇది వయా వేంపల్లి మీదుగా మనం గండి క్షేత్రానికి చేరుకోవాలన్నమాట. ఇక్కడి నుంచి దగ్గర దగ్గర ఒక గంటన్నర వరకు టైం పడుతుంది. గంట గంటన్నరలో మనం గండి క్షేత్రానికి చేరుకుంటాము. అయితే మనం ఈ గండి క్షేత్రానికి గండి అని పేరు ఎందుకు వచ్చిందో తెలుసుకుందామండి. ఇక్కడ పాపాగ్ని నది ప్రవహిస్తూ ఉంటుందన్నమాట. ఇది శేషాచలం కొండని చీల్చుకుంటూ ప్రవహించింది. అంటే కొండకి గండి కొట్టింది కాబట్టి ఆ ప్రాంతం గండిగా పేరొందింది. ఇక్కడ అప్పుడు ఆంజనేయుని కన్నా ముందు వాయుదేవుడు, అంటే ఆంజనేయుడి తండ్రి గారైన వాయుదేవుడు ఇక్కడ తపస్సు చేసుకుంటూ ఉండేవాడు అనమాట. ఆయన తపస్సు చేసే టైంలోనే దీనికి గండి క్షేత్రంగా పేరొందింది. మనం గండి క్షేత్రానికి చేరుకున్నాం అనమాట. ఇప్పుడు టైం ఏమో ఉదయం 10:30 అవుతుందండి. 10:30 కల్లా గండి చేరుకున్నాం.
ఈ ప్రాంతంలో వాయుదేవుడు తపస్సు చేసుకుంటూ ఉండేవాడు అనమాట. అయితే రావణాసురుడు సీతాదేవిని అపహరించి లంకకి తీసుకెళ్ళిపోయినప్పుడు సీతాదేవిని అన్వేషణలో ఉన్న రాముడు ఈ ప్రాంతానికి చేరుకున్నాడు. అప్పుడు వాయుదేవుడు ఇక్కడ బస చేయమని కోరిక కోరగా రావణ వధ తర్వాత సీతను తీసుకుని వచ్చేటప్పుడు ఇక్కడ సేద తిరుగుతానని, ఇక్కడ బస చేస్తానని మాట ఇచ్చి, ఆ మాట ఇచ్చిన ప్రకారమే రావణ వధ అయిపోయిన తర్వాత సీతను తీసుకుంటూ తిరుగు ప్రయాణంలో ఇక్కడికి వచ్చి ఇక్కడ విశ్రాంతి తీసుకున్నాడు. ఆ విశ్రాంతి తీసుకున్న టైంలో శ్రీరాముడు కారణమైన వీరాంజనేయుని గుర్తుగా ఆ కొండ మీద బాణంతో చిత్రం గీయటం మొదలుపెట్టాడనమాట. ఆ చిత్రం గీస్తున్న టైంలో లక్ష్మణుడు వచ్చి మా సమయం అయింది బయలుదేరదామని చెప్పే టైంలో ఆ వేలు చివరిన రెండు వేళ్ళు చీల్చడం మర్చిపోయాడు, విడదీయటం అనమాట, వదిలేసి వెళ్ళిపోయారు. త్రేతాయుగంలో ఏర్పడిన ఈ స్థలానికి అప్పుడు వసంతాచార్యులు అనే భక్తుడు చిన్న గుడి నిర్మించి ఆ రేఖాచిత్రానికి పూజలు చేయడం ప్రారంభించాడు. తదనంతరం కొంతకాలానికి వ్యాసరాయలు అనే శిల్పాచార్యుడు ఆ రేఖాచిత్రాన్ని విగ్రహంగా మార్చాలని ఉలితో చెక్కుతుండగా వీరాంజనేయ స్వామి వారి ఎడమ చేతి చిటికిన వేలు విడదీ సందర్భంలో రక్తం ధారలుగా ప్రవహించిందంటండి. అంతటా ఆ శిల్పాచార్యుడు అది గమనించి తన ప్రయత్నం విరమించి పునఃప్రతిష్ఠ చేసి మరి ఇప్పుడు ఇక్కడ పూజలు అందుకుంటున్నాడు మన వీరాంజనేయ స్వామి. 2007 సంవత్సరంలో మన టీటీడీ వారు, తిరుమల తిరుపతి దేవస్థానం వారు ఈ గండి క్షేత్రాన్ని దత్తత తీసుకుని అభివృద్ధి చేశారు. వీరాంజనేయ స్వామి వారి ఆలయానికి ప్రహరీ నిర్మించి ఉత్తరం వైపు గాలిగోపురం, కళ్యాణ మండపం, అలాగే అన్నదాన సత్రం మొదలైన భవనాలు ఇక్కడ నిర్మించి ప్రజల సౌకర్యాలకి అనుగుణంగా అభివృద్ధి చేసి ఈ గండి క్షేత్రాన్ని కనుల విందుగా చేశారనమాట. కాదు,
ఈత చెట్లు టైప్ లో ఉంటది కానీ అదేదో హైబ్రిడ్ అది.
అది హైబ్రిడ్ హైబ్రిడ్ అది ఇది కలిపి అన్ని కలిపి అంటున్నారు.
ఖర్జూరం చెట్లు అంటారా?
అవి ఇవి రెండు మూడు రకాలు,
కొద్దిగా పెరిగితే గానీ అర్థం కాదు ఏ చెట్టు అనేది.
రెండు మూడు రకాలు షోకి రెండు మూడు రకాలు కలుపుతారు.
ఆ, కొద్దిగా పెరిగితే గానీ అర్థం కావు ఏ చెట్టు అనేది.
ఈత చెట్టుని ఆ చెట్టుని ఈ చెట్టుని మిక్స్ చేసి కొట్టుంటారు.
ఆ, ఆ.
మీరు తిప్పండి.
తాటాకు.
ఇదేనండి ఇడుపులపాయలోని ట్రిపుల్ IT college. ఇది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు స్టార్ట్ చేసింది అనమాట. ఇది చూసుకున్న తర్వాత మనం వెనక్కి వెళ్తున్నాం మళ్ళీ. ఎక్కడికంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి సమాధి దగ్గరికి వెళ్తున్నాం. వచ్చేసామండి మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారి సమాధి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ లోపలికి ఎంటర్ అయిన తర్వాత డౌన్లో తిరిగి కార్ పార్క్ చేసుకొని మనం కొద్ది దూరంగా నడవాల్సి వస్తుంది.
మనం లోపలికైతే ఎంటర్ అయ్యామండి. లోపల చాలా ప్రశాంతంగా ఆహ్లాదకరంగా పెద్ద పెద్ద కట్టడాలు మండపాలు కట్టేసి ఉన్నాయండి. ఎదురుగా రాజశేఖర రెడ్డి గారి విగ్రహం అయితే పెద్దది ఉంది నిలువెత్తు రూపంలో. చుట్టూ కొండలు, ప్రకృతి ఒడిలో చాలా ప్రశాంతమైన వాతావరణంగా ఉందండి. ఆ పెద్ద పెద్ద మండపాలలో ఆయన గుర్తులు, స్మారక చిహ్నాలు ఉన్నాయన్నమాట. చాలా పెద్ద పార్క్ అండి ఇది. ఇప్పుడు ఈ మండపంలో మన రాజశేఖర రెడ్డి గారి ఫోటో పెట్టుంది, అక్కడికైతే వెళ్దాం మనం. అయితే ఇప్పుడు మనం రాజశేఖర రెడ్డి గారి గురించి కొద్దిగా చెప్పుకుందామండి. ఎందుకంటే మనకు తెలిసిన మన పిల్లలకు తెలియదు కాబట్టి వాళ్ళకు కూడా తెలియాలని ఈ ఇన్ఫర్మేషన్ అంతా చెప్తున్నాను. ఈయన పూర్తి పేరు ఎడుగూరి సందింటి రాజశేఖర రెడ్డి అండి. రాజశేఖర రెడ్డి గారు 1949 జూలై 8న జన్మించారు. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర 16వ ముఖ్యమంత్రి, కాంగ్రెస్ పార్టీ నాయకుడైన. అలాగే ఈయన 2003 మండు వేసవిలో 1460 కిలోమీటర్లు పాదయాత్ర సాగించారండి. ఆ పాదయాత్ర వలన ఆయనకి నెక్స్ట్ 2004 ఎలక్షన్లో పులివెందుల నియోజకవర్గం నుంచి 40,000కు పైగా మెజారిటీతో ఆయన విజయం సాధించి ముఖ్యమంత్రి పీఠం అందుకున్నారు. అలాగే ఆయన 2009లో రెండోసారి గెలిచిన తర్వాత సెప్టెంబర్ 2న చిత్తూరు జిల్లా పర్యటనకు బయలుదేరుగా ఉదయం 9:35 హెలికాప్టర్తో సంబంధాలు తెగిపోయి ముఖ్యమంత్రి గారి ఆచూకీ కోసం గాలించగా 25 గంటల తర్వాత ప్రమాదానికి గురైన హెలికాప్టర్ ఆనవాలు లభించాయి. వైఎస్ గారితో సహా మొత్తం 5గురు హెలికాప్టర్ ప్రమాదంలో మరణించారు. తమ అభిమాన నాయకుని మరణాన్ని జీర్ణించుకోలేక రాష్ట్రమంతా దాదాపు 67 మంది మరణించారు. వీరిలో చాలామంది గుండె ఆగి మరణించగా కొద్దిమంది ఆత్మహత్య కూడా చేసుకున్నారు. ఇదేనండి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి సమాధి ఉన్న ప్రాంతం. చాలా ప్రశాంతంగా ప్రకృతి ఒడిలో ఆహ్లాదకరంగా చక్కగా నిర్మించారండి ఇక్కడ. మేమైతే ఈ ప్రదేశాన్ని సందర్శించుకున్న తర్వాత నెక్స్ట్ డైరెక్ట్గా మేము ఒంటిమిట్ట దేవాలయాన్ని అయితే వెళ్దాం అనుకున్నాం అనమాట. అయితే ఇక్కడి నుంచి మేము కడప చేరుకుని కడప నుంచి ఒంటిమిట్ట వెళ్ళాలి.
ఇక్కడి నుంచి ఒంటిమిట్ట బయలుదేరామండి. ఇది కనబడుతుంది కదా, ఒంటిమిట్ట అయితే చేరుకున్నాము. ఆ కనబడుతున్న గోపురాలే మన పురాతన దేవాలయమైన ఒంటిమిట్ట శ్రీరామచంద్రుల వారి దేవాలయం అన్నమాట. దీనిని ఆంధ్ర భద్రాచలంగా కూడా పిలుస్తారు. ఇది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం శ్రీరామనవమి రోజున ఈ ఆలయంలోనే అధికారికంగా ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తుంది. శ్రీరామనవమి రోజున ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలు, తలంబ్రాలు సమర్పించే ఒంటిమిట్ట శ్రీరామచంద్రుడి దేవాలయం ఇదేనమాట. కడప నుండి తిరుపతి వెళ్ళే దారిలో 26 కిలోమీటర్ల దూరం ప్రయాణిస్తే ఈ ఆలయానికి చేరుకోవచ్చు అనమాట. అలాగే రైల్లో అయితే రాజంపేట లేక కడప సమీప రైల్వే స్టేషన్ వీటికి. విమానాశ్రయం అయితే తిరుపతి నుండి 100 కిలోమీటర్లు, అంటే మనకి రేణిగుంట విమానాశ్రయం నుంచి 100 కిలోమీటర్ల దూరంలో ఈ ఆలయం ఉన్నది అనమాట. అయితే ఈ గుడి చాలా పాతకాలం అనమాట అండి. దగ్గర దగ్గర శ్రీరామచంద్రుల వారి టైంలో అప్పుడు ఉన్న మహర్షులు నిర్మించారని ఒక పేరు. తర్వాత దీన్ని 1863లో దీన్ని ఆధునీకరణ పనులు జరిగినాయి, పునర్నిర్మించారు. అయితే ఇప్పుడు కూడా మనకి వచ్చిన టైంలో కూడా లోపల మెయిన్ గర్భగుడికి నిర్మాణం జరుగుతుంది. అయితే పక్క ఉత్సవ విగ్రహాలను పక్కన పెట్టి మనకు పూజలు అందిస్తున్నారు శ్రీరాముల వారికి. మనం లోపలికి ఎంటర్ అవుతుంటేనే లెఫ్ట్ సైడ్ గోడల మీద బొమ్మలు ఉంటాయండి, చాలా విచిత్రంగా ఉంటుంది. ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. దాన్ని మూసేయి.
ఏనుగు.
ఇది ఏనుగు, ఇటు పక్క ఏనుగు పక్క ముయ్యి.
ఏనుగు. ఇటు పక్క ఆవు, ఇటు పక్క ఏనుగు.
ఇది నిజంగా అప్పుడున్న శిల్పుల యొక్క శిల్పకళా నైపుణ్యానికి ఒక ప్రతీక అండి. ఏనుగు వృషభం రెండు ఒక చెక్కడమే అనమాట. ఒక పూస్తేనేమో ఏనుగు కనబడుతుంది, ఒక పక్క మూస్తేనేమో మనకి వృషభం కనబడుతుంది. లోపలికి అయితే వచ్చాము. ఇది ఇక్కడ ఉత్సవ విగ్రహం అయితే మెయిన్ ప్రధాన గర్భగుడిని అయితే మూసేశారు. అక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతుంది అనమాట, లోపల నిర్మాణం జరుగుతుంది. శ్రీరామ లక్ష్మణులు చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు విశ్వామిత్రుడు వారిని తమ యాగరక్షణకు తీసుకువెళ్ళాడనేది తెలిసిందే మనకి. అలాగే సీతారామ కళ్యాణం జరిగాక కూడా అలాంటి సందర్భం ఒకటి ఏర్పడింది అనమాట. అప్పుడు మృకండు మహర్షి, శృంగి మహర్షి రాముని ప్రార్థించడంతో దుష్ట శిక్షణ కోసం ఆ స్వామి సీతా లక్ష్మణ సమేతంగా అంబుల పొది, పిడిబాకు, కోదండం పట్టుకొని ఈ ప్రాంతానికి వచ్చి ఏకరక్షణ చేశాడని పురాణం చెబుతుంది. అందుకు ప్రతిగా ఆ మహర్షులు సీతారామ లక్ష్మణ విగ్రహాలను ఏకశిలగా చెక్కించారని, తర్వాత జాంబవంతుడు ఆ విగ్రహాలను ప్రాణప్రతిష్ఠ చేశారని ఇక్కడ ప్రజల విశ్వాసం. ఈ దేవాలయంలో శ్రీరామ తీర్థం ఉంది. సీత కోరికపై శ్రీరాముడు రామబాణంతో పాతాళగంగను పైకి తెచ్చాడని అంటారు.
అవి ఉత్సవంలో పై మూలగడ్డకు ప్రతిబింబం ఆ లోపల నుంచి ప్రతిబింబం లోపల ఉన్నాయి అవి. దానిలో శక్తిని నిలబెట్టి అన్నీ
ఉత్సవాలు చేస్తారు సార్.
ఈ ఆలయానికి చాలా విశాలమైన ఆవరణం ఉందండి. చాలా ప్రశాంతంగా, చాలా విశాలమైన ఆవరణం. అలాగే ముఖద్వారం ఎత్తు 160 అడుగులు అంటండి. 32 శిలాస్తంభాలతో రంగమండపం కూడా నిర్మించుందండి ఇక్కడ. గోపురాలేమో చోళ పద్ధతిలో ఉంటాయి. రంగమండపం మాత్రం విజయనగర శిల్పాలను మాత్రం పోలి ఉంటుంది. చోళులు, విజయనగర రాజులు, మట్టి రాజులు 3 దశలుగా నిర్మించారంట ఈ ఒంటిమిట్ట దేవాలయాన్ని. అలాగే ఒంటిమిట్ట వాసి అయిన ఆంధ్ర వాల్మీకి అని పిలువబడే వావిలి కొలను సుబ్బారావు 1863-36లో ఈ రామాలయాన్ని పునరుద్ధరించారంట. అలాగే ఇక్కడ తిరుపతి నుండి వెంకటేశ్వర స్వామి వారి లడ్డు ప్రసాదం ఇక్కడ ఇస్తారండి. అక్కడి నుంచి తిరుపతి నుంచే వస్తుంది ఇక్కడికి ఆ లడ్డు ప్రసాదం. ఇక్కడ కూడా అమ్ముతారు ఈ దేవాలయంలో కూడా. మన రాష్ట్రంలో అతి పురాతన దేవాలయం ఏంటంటే అది ఒంటిమిట్ట కోదండరాముడి ఆలయమేనండి. నాకైతే చాలా సంతోషంగా ఉంది అతి పురాతన దేవాలయాన్ని చూసినందుకు, అలాగే అక్కడ ఉన్న గోడల్ని, కళల్ని, ఆ శిల్పాలని తాకినందుకు చాలా సంతోషంగా ఉంది. అయితే ఒంటిమిట్ట సందర్శన అయితే అయిపోయిందండి. ఇక్కడి నుంచి మేము కడపకి తిరుగు ప్రయాణం అయితే కొనసాగించబోతున్నాం అనమాట. అలాగే మన ఛానల్ రుచులకు సంబంధించి అయినా సరే నాకెందుకో ఇవన్నీ మీతో పంచుకోవాలనిపించి నేను చూసిన ఈ కడప చుట్టుపక్కల ప్రాంతాలని వీడియో రూపంలో చిత్రీకరించి మీ ముందుకు తీసుకొచ్చాను. అలాగే నన్ను ఆదరిస్తున్న మీ అందరికీ చాలా ధన్యవాదాలండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఏమైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసి ఆదరించాలని కోరుకుంటూ చక్రీ గుమగుమలు.